ఖరీదైన కార్లలో రాత్రి సమయాలలో మేకల దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగల ముఠాను చింతపల్లి పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి 1,20,000 రూపాయల నగదు, 36 లక్షల విలువ చేసే 3 కారులను సీజ్ చేశారు. అంతర్జిల్లా దొంగల ముఠా అరెస్టుకు సంబంధించిన వివరాలను చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దేవరకొండ ఎస్పీ మోనికా వెల్లడించారు. ఆమె తెలిపిన వివరాల ప్రకారం జిల్లాలో గత కొంతకాలంగా మేకలు, గొర్రెలు దొంగతనానికి గురవుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిఘా ఉంచారు. ఈ నేపథ్యంలో ఈ నెల 13న తెల్లవారుజామున 4 గంటల సమయంలో చింతపల్లి ఎక్స్ రోడ్ వద్ద పోలీసులు వాహనాల తనిఖీ చేపడుతున్న సమయంలో వారిని చూసి ఒక స్కార్పియో వాహనం తప్పించుకుని పోవడానికి ప్రయత్నించగా చింతపల్లి పోలీసులు వాహనాన్ని పట్టుబడి చేశారు. అందులో ముగ్గురు పురుషులు, ఇద్దరు మహిళలు ఉన్నారు. వారిని పోలీసులు తమ వద్ద ఉన్న ఫింగర్ ప్రింట్ స్కానర్తో చెక్ చేయగా వారిపై మేకల దొంగతనం కేసులు ఉన్నట్లు తేలింది. వెంటనే వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి పేర్లు అమ్ములూరి విజయప్రసాద్, దాసర్ల వినోద్ కుమార్, గుంజ కార్తిక్, సంపంగి శారద, అమ్ములూరి నందినిగా తేలింది. దీంతో వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు అదనపు ఎస్పీ మౌనిక తెలిపారు. ఈ ముఠాలో సంపంగి వెంకటేష్, శబరీష్లు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ చూపిన Nampally CI Raju, Chintapalli SI Rammurthy, Chintapalli head constable Saidulu, constables Charan Reddy, Venugopal Reddy, Vijay, home guard Shekhar సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించగా అదనపు ఎస్పీ మౌనిక రివార్డును అందజేశారు.